ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము పరమ పవిత్రమైన ఈ మాఘమాసంలో మాఘ పురాణాన్ని వింటూ ఉన్నాము, పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అందులో శౌనకాది మునులకు సూత మహర్షి ఈ మాఘమాసం యొక్క మహత్యానికి సంబంధించి పురాణాన్ని తెలియజేస్తూ ఉన్నారు. వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే పరమశివుడు పార్వతీదేవికి ఈ మాఘమాస మహిమను తెలియజేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఈ మాఘమాసంలో స్నానము, మాఘ స్నానము అనేది అతి పవిత్రమైనదనమాట. ఎక్కడైనా సరే ప్రవహించే నదిలో చేయడం వల్ల మన సకల పాపాలు తొలగుతాయి. కనీసం ఇంట్లో అయినా సరే సూర్యోదయ వేళలో మనం స్నానం చేసినట్టయితే పరమ పవిత్రమైన ఆ గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. మరి చేసే ప్రతి పనికి కూడా విశేషమైన పుణ్యం కలుగుతుంది అని మనకు పెద్దలు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ అయితే చేయండి. వీలు కాని వాళ్ళు కనీసం మనము అన్నీ చేయలేకపోయినను కనీసం పురాణాన్ని విన్నవారికి కూడా ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించిన ఫలితము కలుగుతుంది, పాపాలు నశిస్తాయి, పుణ్యం కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అందరూ చక్కగా భక్తి శ్రద్ధలతోని చేతిలో అక్షంతలు పట్టుకొని ఈ పురాణాన్ని వినండి. విని తర్వాత ఆ శ్రీమన్నారాయణుడి పాదాల దగ్గర రెండు అక్షంతలు వేసి కొన్ని అక్షంతలు మీ తల మీద వేసుకొని నమస్కరించుకోండి. ఎప్పుడైతే మనము ఏదైనా ఒకటి మనస్ఫూర్తిగా భక్తితో చేయాలి, ఏది వీలైతే దాన్ని. అన్నీ చేయాలని రూల్ లేదండి. మనకు అవకాశం ఉన్నంత వరకు పాటించమనే భగవంతుడు చెప్తాడు. ఏది చేసినా భక్తి ముఖ్యం. కాబట్టి అందరూ తప్పకుండా వినండి. వింటూ ఆ విధంగా మీరు ఒక లైక్ చేయండి. లైక్ చేయడము అంటే మనకి ఇటువంటి విషయాల పట్ల ఆసక్తి ఉన్నట్టు తెలియపరచడం అనే అర్థం.
అందులో దోషం కాదు. దానివల్ల కూడా మనం పుణ్యాన్ని పొందుతాం. మరియు కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. మీరు వింటూ వింటూనే ఆ విధంగా ఒక మెసేజ్ పెట్టారనుకోండి, మీరు ఒక్కసారి రాస్తే 100 సార్లు నామ జపం చేసిన పుణ్యాన్ని పొందుతారు. ఈ విషయం నేను ప్రతిరోజు చెప్తూ ఉన్నాను, కానీ నేను మిమ్మల్ని మార్చలేకపోతున్నాను. ఈ రోజైనా ద్వాదశి ప్రత్యేకంగా తప్పకుండా మీరు ఆ పని చేస్తారు అని నేను ఆశిస్తూ అందరూ తప్పకుండా మొత్తం కథను వినండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. అయితే ఇంకా కథలోకి వెళ్తే వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుతోని చెప్తూ ఉన్నాడండి, మహారాజా మరొక కథను వినండి. మరి ఇది కూడా మాఘ స్నానం యొక్క మహత్యాన్ని తెలిపే కథ అని చెప్తూ ఉన్నాడు. సుమందుడు అనే శూద్రుడు ఉండేవాడు. అతడు ధనధాన్యాదులు సంపాదనపై మిక్కిలి ఇష్టం గలవాడు. వ్యవసాయం చేస్తాడు, పశువుల వ్యాపారం చేస్తాడు, ఇవి చాలక వడ్డీ వ్యాపారం కూడా చేస్తాడు. కొంతమంది ఉంటూ ఉంటారు, రెండు చేతులా సంపాదించుకోవాలి శక్తి ఉన్నప్పుడు అని వాళ్ళ జీవితం అంతా కూడా ఎప్పటికీ సంపాదన మీదనే ధ్యాస పెట్టుకుంటారు. తిండి కూడా సరిగా తినరు, నిద్ర కూడా సరిగా పోరు. వాళ్ళు ధనాన్ని ఆర్జించడం మీదనే వాళ్ళ ధ్యాస ఉంటుందన్నమాట. అలాంటి వాడనమాట ఈ సుమందుడు. కాబట్టి ఇట్లా 4 రకాల పనులు చేస్తూ సంపాదిస్తూ ఉన్నాడు. అయినా ఇంకనూ సంపాదించలేకపోతున్నాను అని విచారిస్తూ ఉంటాడట. అయితే వాడి భార్య పేరు కుముద. పేరు కూడా ఎంత బాగుందండి. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి ఈ సునందుడు వాళ్ళ ఇంటికి శుచివ్రతుడు అనే బ్రాహ్మడు వచ్చాడు. అమ్మా, నేను బాటసారిని, అలిసిన వాడను, చలి చీకటి చాలా ఉంది, ఈ రాత్రికి మీ ఇంట పండుకొని అవకాశం ఇవ్వండి నాకు, ఉదయాన్నే లేచి వెళ్ళిపోతాను అని అడిగాడట. పాపం బాటసారి ఒక ఊరు నుండి ఒక ఊరికి వెళ్ళాలంటే ఆ రోజులలో తొందరగా వెళ్ళలేరు కదా, ఏ రాత్రి అంటే ఆ రాత్రి నడుచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి కాస్త ఆశ్రయం కోరుకున్నాడట. అప్పుడు ఆమె అతని ఆ బ్రాహ్మడి స్థితి చూసి జాలిపడి అంగీకరించిందట. ఆమె అదృష్టము, ఆ బ్రాహ్మణుని అదృష్టము, ఆ యజమాని సుమందుడు వడ్డీని తీసుకొని రావడానికి గ్రామాంతరం వెళ్ళిండట. ఈయన వచ్చినప్పుడు సుమందుడు లేడు, ఉంటే వెళ్ళిపోయామనేవాడే.
అయితే ఈ కుముద బ్రాహ్మణునికి గొడ్ల సావిడిలో ఒక చోట బాగు చేసి కంబళి ఇచ్చి వాడికి కాసిని పాలను కూడా కాచి ఇచ్చిందట. ఆమె దయామంతురాలు కాబట్టి. ఆ బ్రాహ్మడు చక్కగా ఆనందించాడు. అప్పుడు అడుగుతూ ఉంది ఈమె, ఓయి నీవు ఎక్కడి నుండి వస్తూ ఉన్నావు, ఎక్కడికి పోతున్నావు ఇంతకు అని అడిగిందట. అప్పుడు ఆ బ్రాహ్మడు శుచివ్రతుడు ఈ విధంగా చెప్తున్నాడు, తుంగభద్రా తీరం నుండి శ్రీరంగ క్షేత్రానికి పోతున్నాను. మాఘమాసంలో నదీ స్నానం చేస్తే పుణ్యం కలుగుతుంది, అందుకు ఇట్లా వచ్చాను అని సమాధానం ఇచ్చిండట. ఆమె చెప్పగానే ఈ మాఘమాస స్నాన మహిమను కూడా చెప్పిండట. మరి మాఘ స్నానం అంటున్నారు ఏంటి అని అడిగితే ఈ మాఘ స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం గురించి కూడా తెలియజేసిండట. అప్పుడు ఆ కుముదకు కూడా మాఘ స్నానం చేయాలి, నదికి పోవాలి అనుకున్నదట. వెంటనే తాను వాణితో నదికి పోయి స్నానం చేసి రావాలి అని నిర్ణయించుకుందట. మరి తన అభిప్రాయము చెప్పగా ఆ బ్రాహ్మణుడు కూడా సంతోషంతోనే అంగీకరించాడట. మరి సుమంతుడు పక్క ఊరికి వెళ్ళిండు కదా, ఆయన ఇంటికి వచ్చాడట. రాగానే కుముద నదీ స్నానానికి పోతూ ఉన్నాను ఈ విధంగా అని భర్తకు చెప్పిందట. అప్పుడు సుమంతుడు ఏమంటున్నాడు, నదీ స్నానం చేయొద్దు, అనారోగ్యం కలుగుతుంది, చల్లనీళ్ళు చేస్తే అక్కడికి పోయి పూజకు అనారోగ్యానికి మళ్ళీ వీటన్నిటికి కూడా డబ్బులు ఖర్చు అవుతాయి, కాబట్టి చేయాల్సిన అవసరం లేదు అని అడ్డగించిండట. మరి కుముదకేమో స్నానం చేయాలని చాలా గట్టి నిర్ణయం తీసుకుందనమాట. ఆమె ఏం చేసింది, భర్తకు తెలియకుండానే ఉదయము బ్రాహ్మడు వెళ్ళేటప్పుడు నదీ స్నానానికి ఈమె కూడా వెళ్ళిపోయిందట. అయితే సుమంతుడు భార్యను వెంబడించిండు, ఈ నదికి పోయిండు. మరి నదిలో స్నానం చేస్తూ ఉంది ఆమె. అయితే ఆమెను కొట్టడానికి నదిలోకి వెళ్ళిండట. శరీరం మొత్తం తడిసిపోయింది. ఈ విధంగా దంపతులు మాఘమాసంలో నదీ స్నానం చేసిండ్రు. పుణ్యం కూడా కలిగింది. సుమంతుడు భార్యను తిట్టుకొట్టు తీసుకొచ్చేటప్పుడు ఆ నీళ్ళల్లో మునుగుతూ లాక్కొస్తూ ఉన్నాడు కదా, ఆ విధంగా నీళ్ళు ఈయన మీద కూడా పడి ఈయన కూడా మొత్తం స్నానం చేసిండట. ఇట్లా కొంతకాలం గడిచింది. తిట్టుకుంటూ ఇంటికి తీసుకొచ్చాడు, అయిపోయింది. అయిన తర్వాత ఈ భార్య భర్తలు ఇద్దరు కూడా మరణించిండ్రు. అప్పుడు యమభటులు వారిని యమలోకానికి తీసుకుపోయిండ్రట. అయితే ఈ లోపల విష్ణుదూతలు కూడా వచ్చి విమానంపై కుముదను విమానం ఎక్కించుకున్నారట. ఆమె భర్తనేమో యమభటులు తీసుకువెళ్తూ ఉన్నారట. అప్పుడు ఆమె, విష్ణుదూతలారా, నా మాటలు వినండి. నా భర్త చేసిన పాపాలకు ప్రతిఫలంగా యమలోకానికి తీసుకపోబడుతున్నాడు. మరి అతని భార్యనైన నేను కూడా వానికి భయపడి ఏ పుణ్యకార్యం చేయలేదు. అందువల్ల నేను కూడా నా భర్తతో పాటు యమలోకానికి పోవాలి కదా, మరి నన్ను విష్ణులోకానికి తీసుకుని పోతున్నారేంటి అని అడిగిందట. అప్పుడు విష్ణుదూతలు, అమ్మ, నీవు దుష్టుని భార్యవైనా కానీ వాని సహధర్మచారిణిగా నరకానికి పోవలసి ఉన్నది. కానీ నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధం లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టం కాకున్నను భయం వలన కానీ పతిభక్త వలన కానీ నీ భర్తకు ఎదురు చెప్పలేదు నువ్వు. కానీ మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకంగా ఉన్నావు. ఇందువల్ల నీవు పాపివి కాదు. అంతేగాక మాఘ స్నానమును కూడా మనస్పూర్వకంగా నువ్వు భక్తితో చేసినావు కాబట్టి నీవు పుణ్యం సంపాదించుకున్నావు. మరి నా భర్త అట్లు కాదు, కావున నీవు విష్ణులోకానికి తీసుకొని పోబడుతున్నావు. నీ భర్త తన దుష్కర్మలకు తగినట్టు యమలోకానికి పోతున్నాడు. మరి నన్ను లాగుతూ నా భర్త కూడా నీటిలో మునిగి స్నానం చేశాడు కదా. మా పెనుగులాటలో 3 సార్లు ఆయనను నీట మునిగి లేచాడు కదా. బలవంతంగా చేసినను ఇష్టం లేక చేసినను మాఘమాస స్నానము పుణ్యప్రదం అంటారు కదా. ఆ విధంగా చూసిన నాపై కోపం నన్ను పట్టుకొని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్నాన పుణ్యం రావాలి కదా. మరి అయినను నాతో పాటు విష్ణులోకమునకు రావాలి కదా. మరి విష్ణుదూతలు అను ఆ విధంగా అడిగేసరికి విష్ణుదూతలకు ఏం చెప్పాలో అర్థం కాలేదట. యమదూతలతో యమలోకానికి పోయి ప్రాణులు అప్పుడు ఆమెకు సమాధానం చెప్పలేక వీళ్ళు యమదూతలతోని యమలోకానికి వెళ్ళిండ్రు. విష్ణుదూతలు వెళ్ళి అక్కడ వాళ్ళు ప్రాణుల యొక్క పాప పుణ్యాలను పద్దును వ్రాస్తాడు కదా చిత్రగుప్తుడు, ఆయన దగ్గరికి పోయి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని అడిగినరట. అప్పుడు చిత్రగుప్తుడు సుమంతుని పుణ్యపాపాల పట్టికను చూసి, సుమంతుని పట్టికలో అన్నీ పాపంలే కానీ మాఘమాసమున నదిలో స్నానం చేస్తూ భార్యను కోపంతో కొట్టబోయిన నదీ జలమున పడుట వల్ల నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరంనకు తీసుకొని రావలేను అనే ప్రయత్నంలో నీటిలో పలుమార్లు మునిగి తేలుట వల్ల ఇతడు ఇష్టం లేకున్నను బలవంతంగా అయినను మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుటచే వీని పాపాలన్నీ పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నది అని నిర్ణయించిండట. అప్పుడు విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడ్డారట. కుముదను ఆమె భర్తను విష్ణులోకానికి తీసుకువెళ్ళిండ్రట. రాజా, చూసినావా, బలవంతంగా ఒక్కమారు చేసిన మాఘ స్నానంనకే విష్ణులోకంను ప్రాప్తి చెందింది, అంత పుణ్యం కలిగింది. మరి మాఘమాసం అంతా నది స్నానం చేస్తే, ఇష్టదేవతార్చన చేస్తే, మాఘ పురాణము చదువుకొని లేదా యథాశక్తి దానములు చేస్తే వారికి ఎంత పుణ్యం కలుగుతుందో ఎవరైనా చెప్పగలరా? అంతటి మహత్తు కలిగింది మాఘమాసము. మరి ఏ మానవుడైనా తెలిసి కానీ తెలియక కానీ బలవంతంగా దుష్కార్యములు చేసి పాపం పొందుతాడు. అట్లే పై విధంగా చేసిన సత్కార్యమును పుణ్యంనిస్తుంది. అంటే పాపాలు ఎలా చేస్తామో అత్యవసరంగా తెలిసి తెలియక అనుకోకుండా, అలాగే పుణ్యాలు కూడా మంచి పనులు కూడా అప్పుడప్పుడు ఇతరుల బలవంతంతో మనం చేస్తూ ఉంటాము. మరి వాటిని విచారించగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము పాప బహుళం అవుతుంది. ఇట్టి వారికి చెడు కార్యముల యందు ఆసక్తి లేదా చెడు పనులు చేయవారితో సాంగత్యము కలుగుతుంది. మరి తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరం కాలేని వారు, సత్సాంగత్యం లేనివారు మరి ఎలా పుణ్యాన్ని పొందుతారు? సత్కార్యములు చేయువారితో కలియుట, యత్నించుట, మరి తన పనులను తాను సక్రమంగా నిర్వహించుట, మరి వాళ్ళు అటువంటి వాళ్ళు మాఘమాస స్నానమును చేయాలి. కనీసము ఆ విధంగా మాఘమాస స్నానం చేయడం వల్ల అయినా వాళ్ళ పాపాల నుండి విముక్తి పొందుతారు. మరి పూజ దానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అధముడు నరకానికి పోతాడు. మాఘమాసంన ఒక్కసారైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన విధంగా కుముదా సుమందుల వలె విష్ణులోకాన్ని పొందుతారు. మాఘమాసమును ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వారికి పునర్జన్మ ఉండదు. మరి వారికి మోక్షమే కలుగును. ప్రయాగయందేగాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మదా, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, శోణభద్ర, గౌతమి, తామ్రపర్ణి ఇత్యాది నదుల యందు స్నానం చేసినా కూడా ఇంతటి పుణ్యమే కలుగుతుంది. మానవులందరూ వారెట్టి వారైనా సరే మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీనన్నిటిని కానీ వీటిలో కొన్నిటిని కానీ యథాశక్తిగా చేయడానికి ప్రయత్నించవలెను. అదే వారికి పాప తరుణోపాయము కాబట్టి మోక్ష ప్రాప్తి సాధనమవుతుంది అని వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకు వివరించాడు ఈ విధంగా. అందుచేత అందరూ కూడా దీన్ని ఈ ద్వాదశి రోజు చక్కగా భక్తి శ్రద్ధలతో వినండి. పూర్తి కథను విని లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.